నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో పత్తి, సోయా కొనుగోలు పరిమితిని పెంచి రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల శంకర్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు హైదరాబాద్లో కలిసి వినతి పత్రాన్ని అందించారు. సోయా పంట ఎకరాకు ఆరు క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తున్నారని, ఎకరాకు ఏడు పాయింట్ అరవై క్వింటాళ్లు కొనుగోలు చేయాలని కోరారు. అదేవిధంగా సీసీఐ ద్వారా పత్తిని ఎకరాకు ఏడు క్వింటాళ్ల నుంచి పన్నెండు క్వింటాళ్ల వరకు పరిమితిని పెంచాలన్నారు.
అంటే ప్రతి జిల్లాకు ఎక్కువ క్వాంటిటీ కాదు, తక్కువ క్వాంటిటీ ఉంటుంది. ఇది రంగు క్వాంటిటీ. అట్లా ఏమన్నా మార్కెట్ మన పీడబ్ల్యూసీ రిజెక్ట్ చేసినటువంటి లారీలు ఏవైతే ఉంటాయి, అవి స్టేట్ గోడౌన్స్ పెట్టుకొని ఈ సమస్యని ఏం చేద్దాం, లేదా దీన్ని ఏం చేద్దాం అంటే వాళ్ళతో మాట్లాడి దీన్ని దాన్ని కన్సిడర్ చేద్దాం. స్టేట్ గవర్నమెంట్ ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి
ఎట్లా చేద్దాం? స్టేట్ పూల్లో కొని ఏం చేసుకుంటావు? ఎంత ఇస్తే ఏం సరిపోద్ది వాడికి? మంత్రికి కూడా రాసి ఎంత ఉంటుంది అది చూడండి ఒకసారి.
ఎయిటీన్ నైన్టీన్
తక్కువ క్వాంటిటీ ఉన్నది.
అడిగారు, తడిసింది కలర్ చేంజ్ అయింది ఎంత ఉంటుంది?
ఉంది దాంట్లో కలర్ ఎయిటీన్ నైన్టీన్
దానికి కూడా ఒక లెటర్ తయారు చేయండి సెంటర్కి. మాకు ఎగ్జామ్షన్ ఇవ్వాలా, కలర్ చేంజ్ అయింది కూడా మీరే తీసుకోవాల్సి వస్తుంది. ఎస్ఎస్ చేసి కొద్దిగా ఇన్ని క్వింటాల్స్ ఉంటుంది, మరి మేము కొని మళ్ళీ మేము అడ్డెత్తున పోసుకున్నాము, నువ్వే కొనాలని చెప్పి ఒకటి రాయండి, నాకు ఒకటి పంపించండి. రేపు నుంచి ఆ మంత్రి గారు దొరుకుతున్న మంత్రి గారితో, ఇది అగ్రికల్చర్ మినిస్టర్ కదా సోయా.
అదే
అవును, అగ్రికల్చర్.
ఎల్లుండి ఎవరుంటే ఢిల్లీకి వెళ్ళాడు, పటేల్ సార్ ఢిల్లీ పోదాం, రిజల్ట్ వచ్చేద్దాం.